ఆత్మకూరు నియోజకవర్గంలోని ఏఎస్పేట మండలంలో మండల అధ్యక్షురాలు బోయిళ్ళ పద్మజారెడ్డి ఆధ్వర్యంలో స్టూడియో ఎన్ తెలుగు నూతన క్యాలెండర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీపీ పద్మజారెడ్డి మాట్లాడుతూ స్టూడియో ఎన్ తెలుగు క్యాలెండర్ని తన చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉందని, చాలా చక్కగా ఉందన్నారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి, నియోజకవర్గంలోని ప్రజా ప్రతినిధులకు, ముఖ్యంగా ఏఎస్పేట మండలంలోని ysrcp నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా ప్రతినిధులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, ఎంపీటీసీలు, పలువురు ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా పనిచేస్తున్నటువంటి స్టూడియో ఎన్ అధినేతకి అలాగే విలేకరులకి నా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంత అందమైన క్యాలెండర్ ఆవిష్కరించినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముందు ముందు ఈ స్టూడియో ఎన్ ప్రజలకి మంచి చేస్తూ ప్రజలతో భావాలు పంచుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలని నేను మనసారా కోరుకుంటున్నాను.